నమస్తే, ఎన్ఎస్ ఛానల్కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాలలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని జనవరి ఇరవై ఆరవ తేదీన శుక్రవారం రోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క వేడుకలను పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎస్ సాంబశివుడు, ఉపాధ్యాయ బృందం, స్థానిక పాఠశాల మాజీ చైర్మన్ వి నాగేష్ మరియు తయ్యబ్ మరియు విద్యార్థులు, స్థానిక ప్రజలు పాల్గొనడం జరిగింది. ఈ యొక్క వేడుకల్లో ముఖ్య అతిథులుగా ఎస్ వీరి సంగప్ప మరియు మౌలానా సాహెబ్ పాల్గొనడం జరిగింది. ఈ యొక్క వేడుకల్లో పాఠశాల ప్రధానోపాధ్యాయులు సాంబశివుడు జాతీయ జెండాను ఎగరవేయడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎస్ సాంబశివుడు, అదేవిధంగా వీర సంగప్ప మాట్లాడడం జరిగింది.
పంతొమ్మిది వందల నలభై ఏడు లోపల స్వాతంత్రం వచ్చింది. అంతకుముందు మనము పరాధీనం లోపల ఉన్నాం. ఎట్లున్నాము? మనకు పరిపాలించుకోవడం చేత కాదు. వీళ్ళు భారతీయులకు చదువు లేదు అంటే మనం కూడా ఇప్పుడు చదువుకుంటున్నాం. ఏం చేస్తున్నాం? చదువుకుంటున్నారా మరి మీరు? ఆ రోజు చదువుకుంటున్నారు కదా. సార్ అదే చెప్పిండు, మీరు కూడా చదువుకోవాలి. అప్పుడు చదువు లేక చేసుకోవాలి, పరిపాలన చేసుకోవాలంటే చదువు అనేది అవసరం. ఏమవసరము? చదువు అనేది అవసరం. కాబట్టి మరి ఇప్పుడు మన ఏది ఎస్ వీరసంగప్ప విద్యార్థులను ఉద్దేశించి ఏది seventy fifth Republic Day M P P S Mogudampally విద్యార్థులకు సందేశం ఇవ్వగలనని కోరుతున్నాను. దా అందరు సైలెన్స్ ఉండి వినాలి, సరేనా? విన్నాక రేపు క్లాసులు అడుగుతా, సార్ ఏం చెప్పిండని అడిగి చెప్పనలో కొడతాం. ఊపం.
All of you silence please. శ్రీయుత గౌరవమైనటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు విద్యార్థిని విద్యార్థులకు మరియు గ్రామ పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. అయితే ఈరోజు మనము డెబ్బై ఐదవ రిపబ్లిక్ డేని జరుపుకుంటున్నాం. అయితే ఎందరో మహానుభావులు స్వతంత్రాన్ని సంపాదించి సంపాదించారు. కానీ మనం ఎలా పరిపాలించుకోవాలి, ఏం చే silence please. A listen carefully, don't talk, fold your hands and sit. Okay. అయితే మీరు స్కూల్కి వస్తున్నారు ఎందుకు? సైలెన్స్ కూర్చుంటాం, సార్ చెప్పే పాఠాన్ని కేర్ఫుల్గా వింటాం. మరి విన్నప్పుడు వస్తారా రాదా? కాబట్టి డిసిప్లిన్ ముఖ్యం. అయితే మీ యొక్క ఈ పాఠశాల అనేది ఎలాంటిదంటే మీ యొక్క చిన్న జీవితాన్ని పెద్ద ఎట్లా అక్షరాలు నేర్పాన్ని ఘనవంతులుగా తయారు చేస్తారో చేయరో, కానీ మరి ఒక టీచరు విద్యార్థులను ఒక కలెక్టర్గా, ఒక జడ్జిగా దేనినైనా ఏ విధంగా తయారు చేసే కెపాసిటీ ఒక ఉపాధ్యాయులకు మాత్రమే ఉంది. కాబట్టి ఎప్పుడైనా ఉపాధ్యాయులను ఎక్కడ కనిపించినా గౌరవించాలి. సార్ల ముందు కొందరు, ఇప్పుడు నేను మా కొడుకును తోలించడానికి పోతే సార్ల ముందు వాడు ఇట్లా మాట్లాడతాడు, వాడు ఇట్లా మాట్లాడతాడు. ఎప్పుడైతే పెద్దల ముందు మాట్లాడేటప్పుడు చేతులు కట్టుకొని సార్ అని పెద్దలు మంచిగా మాట్లాడాలి, అవునా కదా? కాబట్టి మీరు కూడా మరి మంచి చదువులు చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను.
విన్నారా? సార్ చెప్పింది విన్నారు కదా? ఏం చెప్పిండు? క్రమశిక్షణ గురించి చెప్పిండు, అవునా? చెప్పిండు కదా, ఇంగ్లీష్ పదాలు కూడా చెప్పిండు. If you lose wealth nothing is loss, if you lose ఇంకేం చెప్తే వెల్త్ అయినాక
Character,
character last వస్తుంది.
money is loss,
If you lose money nothing is loss, if you lose wealth something is loss.
health.
ఓకేనా? If you lose character everything is loss అన్న ఆరు లైన్లు వచ్చినాయి కదా.
If character is loss.
ఎంత మంచి అక్షరాలు వచ్చినాయి, నాలుగు ఫోర్ సిక్స్ సెంటెన్సెస్ వచ్చినాయి. డబ్బు పోతే బాధ లేదు, ఆరోగ్యమైన మంచి చేసుకుంటాము, కానీ క్రమశిక్షణ లేకపోతే వాడు ఏ ముట్లకు పనికిరాడు, ఏ ముట్లకు కూడా. అవు మరి.